వ్యూయర్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీతో ఒక విషయం చెప్తాను. అదేంటంటే మన లైఫ్లో ఒక ఇద్దరు మనుషుల్ని మర్చిపోకూడదు. వాళ్ళు ఎవరో తెలుసా? ఒకటి మన ఫ్రెండ్స్ని, రెండు మన ఎనిమీస్ని. ఫ్రెండ్స్ని మర్చిపోకూడదు, కానీ ఎనిమీస్ని కూడా మర్చిపోకూడదు. అంటే నిజం మర్చిపోకూడదు. ఎందుకో తెలుసా? మన ఫ్రెండ్స్ మన మంచి కోరుకుంటారు. వాడు బాగా చేయాలి, వాడు ఎలాగా డెవలప్ అవ్వాలి అని చాలామంది కోరుకుంటూ ఉంటారు. మన ఎనిమీస్ ఏం చేస్తారో తెలుసా? వాడు ఏం చేయకూడదు, వాడు ఎలా ఉండకూడదు, వాడు ఎలా ఉండకూడదు అని వాళ్ళు మనకి హింట్స్ ఇస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు మాట్లాడే మాటలు మనం ఇది ఎందుకు నేను చేయలేను అని మనం ఆ పని చేయడానికి ట్రై చేస్తాం. కాబట్టి మన ఫ్రెండ్స్ కన్నా మన ఎనిమీస్ మనకు చాలా ఇంపార్టెంట్. నాకు ఎందుకు అలా అనిపించింది, నిజం అది. ఎందుకంటే ఎవరైనా సరే మనకు అది చేయలేదు, వీళ్ళు చెయ్యడు అన్న వాళ్ళకి మనం అది చేసి చూపిస్తాం కదా. కాబట్టి ఆలోచించండి, మన ఫ్రెండ్స్ మనకి ఇంపార్టెంట్, మన ఎనిమీస్ ఇంపార్టెంట్ అని నేను అన్ను. కానీ ఆ ఎనిమీస్ యొక్క థింకింగ్, వే ఆఫ్ థింకింగ్ ఉంది కదా, ఆ థింకింగ్ అనేది మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మనం చాలా విషయాలు చూస్తూ ఉంటాం. నువ్వు ఇది చేయలేవురా అంటే చాలామంది అది చేయటం మానేస్తారు. కానీ ఒక టెన్ పర్సెంట్ మెంబర్స్ ఏం చేస్తారు తెలుసా? అసలు నేను ఇది ఎందుకు చేయలేను, వాడు నన్ను ఎందుకు చెయ్యలేవు అన్నాడు, ఇది నేను చేసి చూపించాలి. కాబట్టి అలా టెన్ పర్సెంట్లో నువ్వు నేను ఉండాలి. అంటే మనం ఎందుకు చేయలేం ఏదైనా ఒక పనిని, మనం ఎందుకు చేయలేం? యాజ్ ఏ ఒక మనిషిగా, ఒక హ్యూమన్గా మనం ఏదైనా సరే ఒక విషయం అనుకున్నామంటే అది కంపల్సరీ చేసి చూపించగలం. ఒక ఎవరెస్ట్ ఉందనుకోండి, ఆ ఎవరెస్ట్ని ఎక్కడం చాలా కష్టం. చాలా తక్కువ మంది ఆ ఎవరెస్ట్ శిఖరం ఎక్కుతారు. యాక్చువల్లీ అది స్టార్ట్ చేసినప్పుడు చాలామంది అది దాన్ని చూసి నేను ఇది ఎక్కగలనా లేదా అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ చాలామంది ట్రై చేస్తున్నారు కదా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరెస్ట్కి అని చెప్పాను. మన లైఫ్లో మన డెవలప్మెంట్ కానీ, లేకపోతే మనం మంచిగా జీవించడానికి కానీ మన ఆలోచన ఒకటి ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే నేను ముందు చెప్పినట్టు మన ఫ్రెండ్స్, మన ఎనిమీస్ చాలా ఇంపార్టెంట్. ఆలోచించండి. Thank you.